హలో అండి, అందరికి నమస్కారం. ఇప్పుడైతే మాత్రం ఒక బెస్ట్ కలెక్షన్ అంటే బెస్ట్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. బ్యూటిఫుల్ designer wear saris అండి, పక్కా డిజైనర్ వేర్ శారీస్. ఈ శారీస్ మీరు పెద్ద పెద్ద మాల్లో అయినా సరే నేను డ్యామ్ షూర్ రాసిస్తానండి. ఈ శారీస్ కనుక మీరు కనుక షోరూంలోకి తీసుకెళ్ళి అడిగితే ఈజీగా 3000 నుంచి 4000కి తక్కువ వస్తే మాత్రం అస్సలు రానటువంటి ప్రైజింగ్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ జిమిచూ వస్తుందండి, మొత్తం పెరల్ వర్క్ అండ్ మనకి జర్దోసి వర్క్ అయితే ఇచ్చి మొత్తం బ్యూటిఫుల్ వర్క్ అనేది ఇచ్చారు. ఎవరమ్మా? బ్యూటిఫుల్ జిమిచూ శారీస్ అండి, హెవీ డిజైనర్ వర్క్స్. శారీ అంతా కూడా మనకి బుట్టీస్ ఈ మాదిరి ఇచ్చారు. మొత్తం అంతా ఇదంతా కూడా పళ్ళు పార్ట్, ఇదంతా కూడా మనకి రిమైనింగ్ పార్ట్. ప్రజెంట్ మార్కెట్ చాలా నడుస్తుంది. మీకు ఈ శారీ కనుక మార్కెట్లో మీరు ఇది ఎగ్జాక్ట్గా ఇదే పీసు ఇలాంటి డిజైన్ ఇంత హెవీ వర్క్లో తీసుకోవాలంటే ఈజీగా హోల్సేల్లో చూసుకున్నా కూడా మీకు ఈజీ టు ఈజీగా 2000 నుంచి 2500, 300, 3000 మధ్యలో నడుస్తుంది. అదే షోరూమ్స్లో తీసుకోవాలంటే చాలా ప్రైస్ నడుస్తుంది. హై క్వాలిటీ బ్రాండెడ్ అండి, నేను బ్రాండెడ్ మెన్షన్ చేయను. మీకు ప్రతి శారీ ఆ బ్రాండెడ్ కవర్లోనే వస్తుంది. మీరు ఇంటికి వచ్చాక బ్రాండ్ అనేది చూసుకోవచ్చు. కొన్ని కొన్ని బ్రాండెడ్స్ మెన్షన్ చేస్తుంటే అసలు ఆ స్టాక్ మళ్ళీ నా దాకా రావట్లేదండి. సో that నేను బ్రాండ్ అనేది మెన్షన్ చేయదలుచుకోలేదు. High quality branded, Sulakshmi కంటే పదింతలు టాప్ మోస్ట్ బ్రాండెడ్. మీరు చక్కగా గూగుల్లో ఈ బ్రాండ్ సెర్చ్ చేసుకున్న తర్వాతనే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి నాకు చెప్తారు అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి చెప్తారు. అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ శారీస్ అండి, only for the price of 1500 అండి. సో ఇది వచ్చేటప్పటికి 1500. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇందులో సూపర్ సూపర్ శారీస్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పేస్టల్ కలర్, ఇది కూడా అసలు ఎలా ఉంది అంటే అలా ఉందండి. మనకి ఇలాగ ఒరిజినల్ స్టోను వర్క్, ఇలా పెరల్ వర్క్ వచ్చి కట్ వర్క్ అయితే ఇచ్చారు. ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఒరిజినల్ స్టోన్ అయితే ఇచ్చారు. రా సిల్క్ మీద మనకి బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. 1500 అండి ప్రైజింగ్ వచ్చేటప్పుడు 1500 ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ గురించి దీని గురించి వెయిటింగ్ చేసిన వాళ్ళు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. నార్మల్ సింపుల్ వర్క్ వచ్చినాయే 1300 దాకా సేల్ చేసాం. ఇది హెవీ వర్క్స్ వచ్చాయన్నమాట. శారీస్ అన్నీ కూడా హెవీ వర్క్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇది కూడా స్కై బ్లూ కలరే, దీనికి వచ్చేటికి ఇలాంటి మాదిరి అయితే ఇచ్చారు. ఇవన్నీ కూడా మిస్టేక్స్లో వచ్చాయండి, కానీ మిస్టేక్స్ లేవు, కానీ మనకు వచ్చినాయి మిస్టేక్స్లో వచ్చినాయి. ఎక్కడైనా చిన్న దారపోగు లేచినా కూడా వాళ్ళు మిస్టేక్స్లోకి వేసేస్తారనమాట. అటువంటి శారీ కలెక్షన్ అసలు బెస్ట్ ప్రైస్ అయితే వచ్చిందండి 1500. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అస్సలు మామూలుగా రంజాన్కి ఒక 2-3 రోజులు ముందు దొరికినా నాకు ఈ కలెక్షను మీకు పండక్కి రీచ్ అయిపోయేలాగా చేసేదాన్నండి. బట్ ఏంటంటే నాకు చాలా లేట్గా వచ్చింది ప్రోడక్ట్, ఇప్పుడే వచ్చింది. రాగానే మీకు వీడియో అనేది పెట్టేస్తాం జరిగింది. సో ఇది వచ్చేటికి రా సిల్క్లో బ్లౌజు అండ్ బ్లౌజ్ మనకి బ్యాక్ అంతా కూడా వర్క్ అనేది చక్కగా అయితే ఇచ్చారు. ముత్యాలతో స్టోన్స్తో వర్క్ అనేది ఇచ్చారు. ఈచ్ వన్ సారీ 1500. మీరు ఏ షాప్కి వెళ్ళైనా జిమిచూ శారీస్ ఎంత ఉన్నాయని అడిగితే మీకు ప్రైజింగ్ అనేది తెలిసిపోతుందండి, ఎంత హై ప్రైజింగ్ ఉందనేది. ఇది వచ్చరికి పేస్టల్ గ్రీన్ కలర్, మొత్తం అంతా కూడా హెవీ వర్క్తో అయితే ఇచ్చేసారు. హెవీ వర్క్ అంటే హెవీ వర్క్ అండ్ మనకి శారీలోనే చేసినటువంటి వర్క్ అండి, పైన కింద సేమ్ బార్డర్. అండ్ మీకు బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు ఈ మాదిరి.
సూపర్గా ఉంది. పేస్టల్ గ్రీన్ అండి. ఒరిజినల్ జిమిచూ శారీస్ 1500 వర్త్ అండి. శారీ వచ్చేటికి 1500. ఇందులో 2 శారీస్ ఉన్నాయి. ఒకటి పేస్టల్ గ్రీన్ ఉందండి, ఇంకొకటి పింక్, ఇంకోటి పింక్ కలర్ అండి. ఇది కూడా చక్కగా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. చెప్పడం కన్నా రీచ్ అయిన తర్వాత తెలుసుదండి. మంచి party wear saris. And next one అండి, బ్యూటిఫుల్ హెవీ జార్జెట్ మీద మనకి హాల్ అంతా కూడా cut work with sequence work అయితే ఇస్తారండి మనకి శారీ. మంచి లైట్ లావెండర్ కలరు అండ్ మొత్తం అంతా కూడా మీకు హెవీ కట్ వర్క్ అయితే ఇచ్చారు. ప్రైజింగ్ కూడా చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లు అయితే వస్తున్నాయి. Only for the price of 1500 అండి. మీరు ఆ రీసేలర్స్ వాళ్ళకైతే ఇంకా తెలుసు, దీనికి 2000 పైన వర్త్ ఉన్నటువంటి శారీ అండి. ఇవన్నీ కూడా హై క్వాలిటీ బ్రాండెడ్ వస్తాయి. అండ్ మనకి హెవీ వర్క్తో మనకి ఇలాగ బ్యాక్ నెక్ హ్యాండ్స్కి అయితే ఇచ్చారు. ఫోన్కి దిమ్ముగా ఉంది కలరు, మంచి లావెండర్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంటుంది colour combination. And next one అండి, బ్యూటిఫుల్ రెడ్ కలర్ అనమాట. మీకు ట్యాగ్స్ కూడా ఓపెన్ అయితే చేయలేదండి, ట్యాగ్స్ కూడా అట్లనే ఉన్నాయి. హెవీ రెడ్ అండి. మనం బ్రైడల్ శారీ ఒక పెళ్లి కూతురికి ఎవరికన్నా ప్రజెంట్ చేయాలి అంటే హెవీ బ్రైడల్ శారీ అనమాట. హెవీగా వస్తుంది శారీ అంతా కూడాను. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ అనేది. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ చూద్దాం ఈ శారీకి ఎట్లా వచ్చిందో. మోకాళ్ళ నుంచి కిందకి ఇలా వస్తుందండి. రిమైనింగ్ అంత పార్ట్ కూడా హెవీ వర్క్ అయితే ఇచ్చేస్తారు. ఇది ఫుల్ ఫుల్ వర్క్ అమ్మ, ఇట్లా తిప్పు. సో ఇలా వస్తుందండి మనకి సింపుల్గా నెక్ అనేది ఇలా వస్తుంది. మీరు రెగ్యులర్గా తీసుకునే బ్రాండెడ్ కంటే పదింతలు హై క్వాలిటీ బ్రాండెడ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ప్రైజింగ్ కూడా అట్లానే ఉంది, 1500. చాలా బాగుంది అసలు, మాటలు లేవండి, అంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇది కూడా రెడ్డేనండి. మనకి సింపుల్గా కావాలి, చక్కగా అందంగా ఉండాలి అంటే ఇదిగోండి ఇలాగా చిన్న బుటీస్తో సింపుల్ రెడ్ కలర్ చాలా బాగుంటుంది శారీ అనేది. మొత్తం అంతా కూడా మీకు బుటీస్ వస్తాయి. 1000 లేనిదే ప్రజెంట్ నార్మల్ వర్క్ శారీస్ కూడా రావట్లేదండి. రీసెంట్గా నేను పెళ్లి బట్టలకి, మా వాళ్ళు పెళ్లి బట్టలకని వెళ్ళామన్నమాట. సో చాలా ప్రైసెస్ ఉన్నాయి షోరూంలో. అమ్మ బాబోయ్, అసలు నాకు అనిపించింది మన దగ్గర 1000 రెట్లు బెటర్ అని. ఎంత బాగున్నాయంటే శారీస్ అంత బాగున్నాయి. సో 1500 అండి, 1500 వర్త్ అనుకున్న వాళ్ళే తీసుకోండి. యాక్చువల్గా వీటి క్రేజ్ ప్రైజ్ బయట చాలా నడుస్తుంది. వర్త్ అనుకున్న వాళ్ళు తీసుకోండి ఫాస్ట్గా. అండ్ ఇక్కడ నుంచి చూపించేవన్నీ కూడా ఒరిజినల్ చినాన్స్ అండి. చినాన్స్ పైన మనకి హెవీ వర్క్స్ అయితే ఇస్తారు. చినాన్ పైన హెవీ వర్క్స్ అయితే ఇచ్చారనమాట మనకి. ఇలాగా చూడొచ్చు. చినాన్ ఫ్యాబ్రిక్ కంటే కూడా టాప్ మోస్ట్ ఫ్యాబ్రిక్ అండి ఇది. టాప్ మోస్ట్ అంటే top most high quality branded వస్తుంది మీకు. అండ్ శారీ అంతా కూడా మనకి light pastel colour green shade అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చేసారండి. ఇలా వస్తుంది మీకు, సూపర్గా ఉంది. జస్ట్ మనం మీ ఫ్యాబ్రిక్కి మీటర్కే పెట్టచ్చండి, 300 నుంచి 400 మీటర్కే పెట్టచ్చు మనం. సో 1500 అండి, 1500. ఇదేమంటే గ్రీన్ అనేది హైలైట్ ఉంది మనకి. సేమ్ శారీలో కలర్ ఇచ్చారు కానీ మీరు ఏదైనా ఈ వీడు ఏ బోర్డర్ అయితే ఇచ్చారో ఆ కలర్తో వేసుకుంటే చాలా బాగుంటుంది శారీ.
అండ్ ఇది వచ్చేటప్పటికి ఫుల్ ఆఫ్ జర్కన్ స్టోన్ అండి. Chinon fabric, full of zircon stone వస్తుంది. Original chinon fabric with cut work అయితే ఇస్తారండి. హెవీ వర్క్ అండి. 1800 అండి. 1800 హెవీ వర్క్ అయితే వస్తుంది. క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు, దట్టు మనకి ఫ్యాబ్రిక్ గురించి తెలిసిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ మనకి బ్యాక్ నెక్ కూడా హెవీ డిజైన్ అయితే ఇచ్చేసారు మనకి. హెవీ వర్క్ అండి. జస్ట్ మనం ఈ మీటర్లకే పెట్టచ్చు డబ్బులు, అంత బాగుంది. ఒరిజినల్ జర్కన్ స్టోన్ అండి. మొత్తం జర్కన్ స్టోన్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా వీవింగ్. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా అండి. Pure handloom organza. So ఇది మిస్ప్రింట్ ఉంది, ఇదిగోండి. ఇక్కడ మీరు ఏదైనా వాష్ చేసుకుంటే పోతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. చిన్న మరక ఉందండి చీరకి. సో దీని ప్రైస్ 1500 అండి. నాకు తెలిసి అది ఎక్కడ ఉంటుందో కూడా చెప్తాను. పళ్ళులో వచ్చిందండి మీకు. కొంచెం వానిష్ చేస్తే పోతుంది మోస్ట్లీ. ఇది ఆనియన్ పింక్ అనమాట. 1500కి ఇచ్చేస్తానండి ఇది. 1500 ఓన్లీ. అసలు 1500 ఉన్న ఎంత అన్నా పెట్టి కొనేచ్చు, అంత హెవీగా ఉన్నాయి. మీ అందరికీ తెలిసినటువంటి మోస్ట్ బ్యూటిఫుల్ టిష్యూ శారీ అండి. ప్రజెంట్ 4000 నుంచి 5000 నడుస్తుంది ఈ శారీ క్లాత్ కానీ ఈ వర్క్లు కానీ 4 నుంచి 5000 నడుస్తుందండి. శారీ అంతా కూడా పేస్టల్ కలర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది చూడండి ఎలా ఇచ్చారు అంటే అలా ఇచ్చారు బ్లౌజు. సో మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. సో 1800 అండి. సో ప్రైజింగ్ వచ్చేటికి 1800 అండి. ఈ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1800. అసలు 1800 అంటే కూడా హ్యాపీగా అలా తీసేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ చూసారు కదా ఎలాగుందో క్వాలిటీ. ఇంత హెవీ వర్క్ ఈ ప్రైస్కి ఓన్లీ 1800. అండ్ ఇది కూడా ఫుల్ ఆఫ్ వర్క్ అండి. Original chinon fabric, full of work వస్తుంది. హై క్వాలిటీ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. హెవీ వర్క్ అయితే ఇస్తారు. అండ్ మీరు ఎక్కడ ఏ వీడియోస్ చూసినా కూడా హోల్సేల్ షాప్స్ ఏ వీడియో అన్నా చూడండి, ఈ ప్రైస్కి అయితే ఎక్కడా రాదు. అటువంటి ప్రైజింగ్ అయితే ఇచ్చేస్తున్నాను 1800 ఓన్లీ అండి. ట్రస్ట్ మీ, 1800 కూడా చాలా తక్కువే. నేను జస్ట్ 100 మార్జిన్లో పెట్టేశాను వీడియోస్. చాలా reasonable price, best collection. Ugadi special మనకి ఇలా ఉండాలని నేను అసలు ఫిక్స్ అయిపోయానండి. ఏదైనా స్పెషల్ ఉండాలని దేవుడి దేవుడు మంచి కలెక్షన్ అయితే ఇచ్చాడు దేవుడు. చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ టిష్యూ అండి. టిష్యూ శారీకి మనకి ఇలా టిష్యూ శారీకి హెవీ వర్క్, కల్నేత షేడ్ అండి. మనకి స్కై నావీ బ్లూలో కల్నేత షేడ్ టిష్యూ శారీ ఇలా వస్తుంది. హాఫ్ అంతా కూడా హెవీ డిజైన్ వస్తుంది. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా మోకాళ్ళ నుంచి కిందకి ఈ మాదిరి ఇస్తారు. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి మీకు, సో నేను బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చూపించేస్తానండి ఎలా వచ్చింది ఏంటనేది. సో ఇలా ఇచ్చారు బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇలా ఇచ్చారు. టిష్యూ శారీ అండి, భలే ఉంది శారీ అయితే. టిష్యూ శారీలో heavy work, full falling material అండి. మంచి బ్లూ కలర్లో full falling material, 1800 only. So 1800 అండి. అసలు కడుపు నిండిపోతుంది వాళ్ళ చీరలు చూస్తుంటే, అంత బాగున్నాయి. బేబీ పీచ్ కలర్ అండి, వేరే లెవెల్ ఉండే శారీ. అండ్ శారీ అంతా కూడా వర్క్ అయితే ఇచ్చేసారు మనకి బుటీస్తో.
ఏదో క్లాత్ ఏదో అడ్డొచ్చింది పేపరు. సో శారీ అంతా కూడా పీచ్ కలర్ అండి. హెవీ వర్క్ అయితే ఇచ్చారు మీకు. మీరు రెగ్యులర్గా తీసుకున్న ఐటమ్స్ అన్నిటికంటే టాప్ మోస్ట్ బ్రాండెడ్లో వచ్చాయండి. క్వాలిటీ కూడా అంతే బాగుంది. సో దీనికి వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ అనేది లేదా, లేకపోతే బ్లౌజ్ అనేది లేదనుకుంటా. సో ఇది కూడా మీకు only for the price of 1500 అండి. సో 1500, మీరు ఏ బ్లౌజ్ వేసుకున్నా కూడా మ్యాచ్ అయిపోతుంది. 1500. The beautiful sari అండి. Heavy work sari, beautiful sari, pastel colour అండి. ఒరిజినల్ స్టోన్ అయితే వస్తుంది మనకి. ఇదిగోండి, ఇట్లా ఇలా పట్టుకోమ్మ. బ్యూటిఫుల్ శారీ అండి. మొత్తం ఫోర్ సైడ్స్ మనకి జీరో సీక్వెన్స్ అయితే ఇస్తారు. మిడిల్ అంతా బ్లాక్ అండ్ వైట్తో స్వరోస్కి స్టోన్ అయితే ఇచ్చారండి. శారీ అంతా కూడా పేస్టల్ కలరు. చాలా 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 క్లాస్గా ఉంటుంది. సెలబ్రిటీస్ వాడేసేటువంటి శారీస్ అండి. Celebrities designer wear saris. ఇది బ్రాండ్ మెన్షన్ చేయకూడదు కాబట్టి నోటి దాకా వస్తుంది కానీ నేను చెప్పలేకపోతున్నానండి. అంత హై క్వాలిటీ బ్రాండెడ్ శారీ. అండ్ మనకి దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి 1 మీటర్ విత్ ఇలా సీక్వెన్స్ బ్లౌజ్ అనేది ఇచ్చారు ఈ గ్రీన్ కలర్కి. చాలా బాగుంది. క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. 1800 అండి. సో బ్యూటిఫుల్ ఖడీ జార్జెట్ అండి. బాందే శారీ, బ్యూటిఫుల్ ఖడీ జార్జెట్. అండ్ మనకి ఫోర్ వచ్చేసరికి ఇలా హెవీ టాజిల్స్ అయితే ఇచ్చారు. మనకి బనారసి కడీ జార్జెట్ అండి. ఒరిజినల్ బనారస్ కడీ జార్జెట్. ఇవి కూడా అంతేనండి. ఇదిగోండి, ట్యాగ్ కూడా నేను తీసేసాను. బ్రాండ్ ఏడ కనబడుతుందో అని ట్యాగ్ కూడా తీసేసాను. సో బ్రాండ్ కనిపించకూడదని. చాలా హై క్వాలిటీ ఉంది. Only for the price of 2000 అండి. Single pieces are available. మంచి బాందే శారీ, సూపర్గా ఉంది శారీ. అండ్ మీకు బ్యాక్ సైడ్ అంతా ఇదిగోండి ఇలా వస్తుంది. దీనికి ఏంటంటే వితౌట్ బ్లౌజ్ కదా, సో ఇది కూడా మనం ఇచ్చేద్దాము, ప్రైస్లెస్కి ఇచ్చేద్దామండి. Only for the price of 1750 rupees without blouse అండి. సో వితౌట్ బ్లౌజ్ 1750 రూపీస్. ఇలా మిస్టేక్స్ రావడం వల్లనే మనకి ఇలాంటి ప్రైజెస్కి అయితే వచ్చాయి ఈ శారీస్. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఈచ్ వన్ శారీ 1500 అండ్ 1800 మధ్యలోనే ఉన్నాయి కాబట్టి ప్రైస్ రీజనబుల్గా అనుకున్న వాళ్ళు ఫాస్ట్, టైం సరిపోదురా, అవి రేపు ఎప్పుడైనా వీడియోలో పెడదాం.
బ్లౌజ్ వచ్చేది కానీ.
సో వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అన్ని ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.